నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు నెల్లూరు జిల్లా సాంస్కృతిక కళాకారుల సంఘం జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారానికి 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, పేరూరు ప్రదీప్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా అమానుల్లా ఖాన్, ఉపాధ్యక్షులు రాధాకృష్ణ, మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం గావించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ 25 కళా సంఘాలలో చేరినటువంటి సాంస్కృతిక కళాకారుల సంఘానికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి నెల్లూరు 2024 విజేత సుప్రియ, మిగతా విజేతలు పాల్గొని ప్రమాణ స్వీకారం గావించిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ టైంలో వద్దనుకున్నాము ప్రోగ్రాము. కాకపోతే అమాన్ గారు ఎలక్షన్ ముందు పెట్టారు ప్రోగ్రాము. తర్వాత ఈరోజు నెల్లూరు జిల్లా సాంస్కృతిక కళాకారుల సంఘం ఈరోజు ఏర్పాటు జరిగింది. మా కన్వీనర్స్ అందరూ కూడా సహకారంతో, ముఖ్యంగా ప్రదీప్ గారు మా 20 క్లాసులు ఎప్పుడు కూడా సహకారం అందిస్తూ ఇప్పుడు కూడా మాకు ముందుంటున్నారు. అలాగే మేము పిలవగానే శ్రీమతి నెల్లూరు సుప్రియ గారు, వాసవి గారు, మహాలక్ష్మి గారు, స్వాతి గారు అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ఒకసారి చప్పట్లతో వాళ్ళని అభినందించాలని కోరుకుంటున్నాను. వాస్తవంగా పెద్ద హాల్లో ఏర్పాటు చేయాల్సింది, కానీ ఎలక్షన్ టైంలో ఉద్దేశంతో ఈ చిన్న హాల్లో ఏర్పాటు చేశాము. నేను శ్రీమతి నెల్లూరు సుప్రియ గారిని పిలవాలా వద్దా అనుకుంటా ఉన్నాను. సరే పిలుద్దామని చెప్పి అడిగాను నేను, తప్పకుండా వస్తాం సార్ అని చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే 9 Arts studio madam గారు మొన్న జరిగిన శ్రీమతి నెల్లూరుకి ఎంతో సహకారం ఇచ్చారు. వారి స్టూడియోలో ఆ ప్రోగ్రామ్ చేసుకుంటే గ్రూపింగ్ చేయడం కానీ ఎంతో సహకారం ఇచ్చారు. వాళ్ళ స్టూడియోలో యోగా, డ్యాన్సు, మెడిటేషను, మీ అంతే కదమ్మా, ఫిట్నెస్ ఇవన్నీ కూడా మేడం గారు చూసి తెలిసిపోతుంది హీరోయిన్ లాగా ఉన్నారు. దానికి కారణం 9 Arts స్టూడియోనే. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మీ ఆరోగ్యం కావాలంటే 9 Arts స్టూడియోస్కి వెళ్ళి తప్పకుండా ఆ కోర్సు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరు అంటే కళలకు ఒక నిలయము. కళాకారులందరూ కూడా అనేక కార్యక్రమాల్లో ఒక వేదిక మీద తీసుకురావటం 25 కళా సంఘాల ఒక అభిప్రాయం. మొదటి నుంచి కూడా 25 కళా సంఘాలు ఏర్పడిన తర్వాత ప్రతి దానికి ఒక సంఘం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు cinema association, Nellore cinema association, దాంట్లో ఒక సినిమా తీయాలని ఎవరైనా వస్తే దాంట్లో అందరు ఆర్టిస్టులు, హీరో, హీరోయిన్స్, సైడ్ యాక్టర్లు, కమెడియన్స్ అందరూ ఉంటారు. ఒక సినిమా ప్రొడ్యూసర్ వస్తే దానికి ఆ మిగతా దానికి సంబంధించిన సినిమా సంబంధించిన చేసేదానికి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేశాము. అలాగే డెమో షార్ట్ ఫిలిం, అలాగే షార్ట్ ఫిలిం అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేశాము. అలాగే సినిమా స్టంట్ మాస్టర్ అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేశాము. అలాగే ప్రతి సంఘానికి ఒకటి ఏర్పాటు చేసుకుంటూ ఒక పటిష్టంగా తయారు చేస్తూ దాంతోనే ప్రతి సంవత్సరం మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ నెల్లూరు ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ అన్ని చేసుకుంటూ నెల్లూరు ఐక్యతగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అది ఒక సక్సెస్. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెండు సంఘాలు కలిసి ఉండవు. ఒక నెల్లూరు జిల్లాలోనే 25 కళా సంఘాలు ఒక మాట మీద చేయడం జరుగుతుంది. తర్వాత ఈ చిన్న చిన్న సంఘాలు అంటే వాళ్ళు చిన్న చిన్న కళాకారులు ఉన్నారు, అంటే వాళ్ళు చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసేవాళ్ళు. దగ్గుబాటి రాధాకృష్ణ గారు కానీ, మురళీమోహన్ స్వామి గారు కానీ, అలాగే కేతా సుబ్బారావు గారు కానీ, పేరుగూడ శ్రీనివాస్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక వేదిక తీసుకురావాలి. కానీ అమలా కాలనీ పిలిచి మీరందరూ కలిసి ఒక సంఘంగా ఉండండి అని చెప్పిన వాళ్ళు సరే అని చెప్పేసి ఈరోజు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేశాము. మనమందరం కూడా ఈరోజు ఒకప్పుడు కళాకారులు ఏ ప్రోగ్రాం చేయాలన్నా కూడా ఏ డిపార్ట్మెంట్ చూసి భయపడేవాడు. ఈరోజు ధైర్యంగా మేము ఆ ప్రోగ్రాం చేయడం కానీ, ఆ ప్రోగ్రాం కావాల్సిన పర్మిషన్ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ధైర్యంగా ఉన్నారు. కారణం ఏంటంటే 20 సంఘాలు చేసిన సపోర్ట్. ఈ సపోర్ట్తోనే ఈరోజు నెల్లూరులో ఒక 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి.
25 కళా సంఘాల ఏర్పడిన తర్వాత అనేక సంఘాలని ఒక వేదిక మీద తీసుకురావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తూ ఒక్కో సంఘాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చినాము. దాంతోపాటు ఎక్కడో సిటీకే పరిమితమైన ప్రోగ్రామ్స్ కూడా నెల్లూరులో చేయాలనే ఉద్దేశంతో శ్రీమతి నెల్లూరు, సత్యభామ, మిస్ నెల్లూరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలా అందరినీ ఇన్వైట్ చేసుకుంటూ దీంట్లో శ్రీమతి నెల్లూరుగా సుప్రియ గారిని మిగతా వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళందరూ గెస్ట్ రావడం జరిగింది. ముఖ్యమైన కారణం ఏంటంటే నెల్లూరులో ప్రోగ్రామ్ చేసే చాలామంది అమల గారు కానీ, దగ్గుబాటి రాధాకృష్ణ కానీ, కేతా సుబ్బారావు గారు కానీ, మురళీమోహన్ రాజు వీరందరూ కూడా అంటే ఎవరి పాటికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీద చేస్తామని చెప్పి నెల్లూరు జిల్లా సాంస్కృతిక కళాకార సంఘం అని ఏర్పాటు చేసి అధ్యక్షులుగా అమల గారిని ఏర్పాటు చేశాము. వీరందరూ ఒక మా వేదిక మీదకి వచ్చి ఉంటే వారికి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మా 25 కళా సంఘాలు సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, వాళ్ళ ఇంట్లో సమస్యలు వచ్చినా కూడా ఒక ఫైనాన్స్కి కానీ దేనికైనా కూడా 25 కళా సంఘాలు సపోర్ట్ ఉంటుంది. కాబట్టి అందరూ చిన్న చిన్న కళాకారులందరూ కూడా ఒక వేదిక మీద రావాలని కోరుకుంటున్నాము. రాబో రోజుల్లో కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి ముందు ఉండేటప్పుడు 25 కళాశాల ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రతి కళాకారుడు ధైర్యంగా ప్రోగ్రాం చేసుకుంటారు. ఆ రోజు ప్రోగ్రాం చేయాలంటే భయపడేవాళ్ళు. ఎస్పి రామకృష్ణ గారు ఐడెంటిటీకి వచ్చిన తర్వాత ప్రతి కళాకారుడు సంతోషం ఉన్నారు. మా కన్వీనర్స్ అనాది గారు, భాస్కర్ గారు, అలాగే హరిబాబు గారు, అమీజాన్ గారు, వీళ్ళందరూ కూడా కలయికతో ఈరోజు సినిమా హబ్గా నెల్లూరు తయారైంది. కాబట్టి ఎక్కడో చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి నేను శిరస్సు నమస్కరిస్తున్నాను. దానివల్ల కొన్ని వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి కలుగుతుంది. ఈరోజు ప్రతి సినిమా చిన్న సినిమా హిట్ అవుతుంది. తెలుగు సినిమాల్లో తెలుగు వారే నటించాలి అన్న భావంతోనే మేము ఈ సంఘాలను ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా కూడా ఎక్కడో బాంబే నుంచి కాకుండా మన నెల్లూరు అమ్మాయిలు నటించాలి. మన నెల్లూరు అందాన్ని తక్కువ లేదు, ఆ అందాన్ని కూడా మనం ఎంపిక చేస్తున్నాము. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చేసిన మిస్ నెల్లూరు అమ్మాయిలు ఈరోజు సినిమాలో వర్షిత కానీ, తనుష కానీ వీళ్ళందరూ కూడా సినిమా నటిస్తారు. ప్రతి ఇయర్ కంటిన్యూ చేస్తారు. కాబట్టి ప్రేక్షకులు ఏంటంటే ఒక ప్రోగ్రాం చేసినప్పుడు కొంత సహకారం అందించండి, స్పాన్సర్ చేస్తే ఈ కంటిన్యూ జరుగుతాయి. నెల్లూరు కళ నిలయం, ఈ కళలు ఆగిపోకూడదు. కాబట్టి తప్పకుండా ప్రోత్సాహం కోరుకుంటూ మాకు ఎప్పుడు వెన్నంటున్న ప్రదీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ వాసవి నాగప్రియ రెల్లు. మొన్న 2024లో జరిగిన మిస్సెస్ నెల్లూరులో నేను ఫస్ట్ రన్నరప్. సో ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ చిన్నపిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది. మేము అందులో పార్టిసిపేట్ చేసి విన్నర్ అయ్యాం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఒక గెస్ట్ లాగా ఇన్వైట్ చేసినందుకు thank you sir.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు వాయుగుండ్ల సుప్రియ. శ్రీమతి నెల్లూరు 2024 టైటిల్ విన్నర్ని నేను. ఈరోజు మాకు యాక్చువల్గా ఇంత ఫేమ్ వచ్చిందన్న, ఇక్కడికి స్పెషల్గా ఇన్వైట్ చేశారు అన్నా కూడా మన 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి వల్లే. సార్ ఏంటో మీకు అందరికీ తెలుసు, కళాకారుల్ని ఎంత బాగా ప్రోత్సహిస్తారో, కళా సంఘాన్ని కానీ ఎంకరేజ్ చేయడంలో ఆయనకి సాటి ఇంకెవ్వరు లేరండి. సో ఈరోజు ఇక్కడ టౌన్ హాల్లో జిల్లా సాంస్కృతిక కళాకారుల సంఘం వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇలా ఇన్వైట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడము. సో మీ అందరూ కూడా కళాకారుల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు సాంస్కృతిక కళా సంఘాల అధ్యక్షుల వారు, 25 కళా సంఘాల అధ్యక్షుల వారు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారండి. నా పేరు మహాలక్ష్మి. శ్రీమతి నెల్లూరు 2024లో సెకండ్ రన్నర్గా విన్ అయ్యాను. ఇక్కడ చాలామంది చిన్నారులు వాళ్ళ అద్భుతమైన నాట్య ప్రదర్శనతోటి చాలా బాగా వాళ్ళ చేయడం జరిగింది. మేము చాలా ఎంకరేజ్ చేద్దామని అనుకుంటున్నాము ఇలాంటి వాళ్ళని. అమరావతి కృష్ణారెడ్డి గారు ఇలాంటి కళాకారులందరినీ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎక్కడో ఉన్న గృహిణులను అందరినీ కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి మాకు కూడా శ్రీమతి నెల్లూరు అనే కాంటెస్ట్ పెట్టి ఎక్కడో ఉన్న మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చాలా కళలని ప్రోత్సహిస్తూ మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను శ్రీమతి సారీ శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి. Thank you so much for this opportunity.